Hey guys, ఎలా ఉన్నారండి? Welcome back to Su Family Tasty Foods. ఈరోజు రెసిపీ వచ్చేసరికి సీజనల్ స్పెషల్ అండి. ఇది హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఆ కాకరకాయ రెసిపీ మసాలా లేకుండా మసాలా టేస్ట్ వచ్చేలాగా కమ్మగా నోటికి ఎంతో రుచిగా ఉంటే ఆ kakarakaya curry అండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ ఆ కాకరకాయలు తీసుకున్నామండి. ఇవి హాఫ్ కిలో తీసుకున్నాను. ఇద్దరున్న వాళ్ళకైతే పావు కిలో సరిపోతుందండి. ఒక ఫైవ్ మెంబర్స్ ఫోర్ మెంబర్స్కి అయితే హాఫ్ కిలో వరకు అయితే తీసుకోవాలండి. ఇవి కాకరకాయలు, ఈ ఆకాకరకాయలు చేదు అనేవి ఉండవండి. ఇప్పుడు మనం చెక్కుతో సహా వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ముందుగా చేసుకునేటప్పుడు కొంచెం ప ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని గోరువెచ్చని హాట్ వాటర్ ఉంటాయి కదండి, హాట్ వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు వాటర్లో ఉంచేసేయండి. ఎందుకంటే దానికి ఉన్న డస్ట్ ఏమన్నా ఉన్నా నీట్గా పోతుందండి ఇలా చేయడం వల్ల. చూడండి, వాటర్ వేసి నీట్గా పెట్టేసుకున్నాం కదా. ఓకే అండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. అంతలోపు ముందుగా ఇక్కడ ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఉంది కదండి, ఆనియన్ చిన్న పీసెస్గా కట్ చేసుకున్నామండి. టమాటా వచ్చేసరికి ఒక టూ తీసుకున్నామండి. ఒక మిర్చి తీసుకున్నాను. ఇక్కడ ఇంకా దినుసులు వచ్చేసరికి నువ్వులు, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులండి. మీరు కావాలంటే కొంచెం కొబ్బరి కూడా యూస్ చేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ రెండిట్లో ఏదో ఒకటి ఒక టూ పీసెస్ వరకు వేసుకోవచ్చు. ఇవండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. చూడండి, నీట్గా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మట్టి నీట్గా నీట్గా వాష్ చేసేసుకొని ఒకటి రెండు సార్లు మళ్ళీ వాటర్లో నీట్గా వాష్ చేసేసుకుందామండి. చూడండి, మళ్ళీ వాటర్ పట్టుకొని నీట్గా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నా కదా, అలా చేసుకోవడం వల్ల మనకి డస్ట్ ఏమన్నా ఉన్నా నీట్గా పోతుందండి. చూడండి, వాటర్లో చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. ఇలా చేసుకోవడం వల్ల మనకి డస్ట్ నీట్గా పోతుంది. చూడండి, మళ్ళీ వాటర్ పోసేసి మళ్ళీ నీట్గా వాష్ చేసేసుకొని రెడీ చేసుకున్నామండి. ఇప్పుడు ఆ కాకరకాయని ఎలా కట్ చేసుకుందామో చూపిస్తానండి. చూడండి, సైజు మీ ఇష్టం అండి, పొడుగ్గా అయినా అలానే ఉంచేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసేసుకోవచ్చు ఆ కాకరకాయ అనేది. చూడండి, అన్నీ నీట్గా కట్ చేసుకొని రెడీ చేసి పెట్టేసుకున్నాను ఆ కాకరకాయ అనేది. మనకి టమోటా, ఆనియన్ ఇవి అన్నీ కూడా రెడీగా ఉన్నాయి కదా. మరి ఇప్పుడు టోటల్ ప్రాసెస్లోకి ఎలా చేసుకోవాలి అనేది నీట్ నీట్గా డీటెయిల్స్లోకి వెళ్ళిపోదామండి. చూసేయండి. మరి ముందుగా ఇక్కడ బాండి పెట్టుకోండి. అన్నీ డ్రై రోస్ట్ అండి, ఆయిల్ యూస్ చేయకుండా అన్నీ డ్రై రోస్ట్. ధనియాలు, జీలకర్ర, నువ్వులు, తీసుకున్నాం కదా, నువ్వులు, ధనియాలు, కొంచెం మెంతులండి. జీలకర్ర వచ్చేసరికి వన్ టేబుల్ స్పూన్, ధనియాలు వచ్చేసరికి టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. నువ్వులు టూ టేబుల్ స్పూన్ అండి. మెంతులు వచ్చేసరికి హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ అండి, కొంచెం చాలు మెంతులు. ఇవన్నీ నీట్గా డ్రై రోస్ట్ అవ్వండి. అన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకుంటున్నాము. చాలా బాగుంటుందండి. మీరు కర్రీ చేసిన తర్వాత మీరు టేస్ట్ చూసినప్పుడు ఇది ఆ కాకరకాయ కర్రీ అయినా అని అనుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్. మనం తింటుంటే ఇది దోశ, చాలామంది మీరు చెప్పే వరకు తెలీదు ఇది కాకరకాయ కర్రీయా అని అనుకుంటారు. దోసకాయ కర్రీ, బీరకాయ కర్రీ ఉంది కదండి, ఆ టేస్ట్ అట్లా ఉంటుంది, టేస్ట్ అదిరిపోతుందండి. మీరు కొబ్బరి కూడా వేసుకోవాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసే ముందుగా ఒక వన్ మినిట్ ముందు కొబ్బరి అనేది పీసెస్గా కట్ చేసుకొని, చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదండి, కట్ చేసుకొని వేసుకొని అన్నీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. చూడండి, అన్నీ బాగా ఫ్రై అయిపోయి చిట్పటా అంటున్నాయండి. ఇంకా మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. చూడండి, బౌల్లోకి తీసేసుకున్నాం కదా, అన్నీ బాగా వేగిపోయాయి కదా, చూడండి మీరే. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసరికి సేమ్ బాండీలో one to two tablespoon వరకు ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు ఉన్నాయి కదండి, తాలింపు దినుసులు శనగబెడలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకున్నామండి. తాలింపు దినుసులు కొంచెం ఇంగువ, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. తాలింపు అనేది వేగాక దీంట్లోనే మనం సన్నగా కట్ చేసుకున్న మిర్చి ఉంది కదండి, ఆ మిర్చి పెద్ద సైజు, ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నా అండి. అది మీడియం పీసెస్గా కట్ చేసుకున్నాను ఆనియన్. ఆ ఆనియన్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక దీంట్లోనే మనం కట్ చేసుకున్న ఆ కాకరకాయ పీసెస్ ఉన్నాయి కదండి, ఆ పీసెస్ అన్నీ వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అన్నీ వేసి బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలండి. ఆకరకాయ ఆ కాకరకాయ అనేది కొంచెం మగ్గాక టమోటా పీసెస్ అనేది యాడ్ చేసుకోవాలి మనం. అంతలోపు చూడండి, మూత పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇవి కొంచెం మగ్గేలోపు మనం మిక్సీ పట్టుకుందామండి. మనం ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి కావాలంటే కొబ్బరి ఉన్నాయో చెప్పే కదండి, అదైనా వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి కొబ్బరి అనేది. కొంచెం మెంతులు మనం అన్నీ ఫ్రై చేసుకునే అన్నీ మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి.
మనకి కమ్మగా ఉండే పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, మూత తీసి చూసుకుందాము. ఆ కాకరకాయ అనేది కొంచెం మగ్గిందండి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న టమోటా పీసెస్ ఉన్నాయి కదా, అన్నీ వేసేసుకోవాలండి. టూ కట్ చేసుకున్నాము టమోటా వచ్చేసరికి, ఆ టమోటా కూడా వేసేసుకున్నాం. వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ టమోటా కూడా వేసుకున్నాక మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి. చూడండి, మూత పెట్టేసుకున్నాం కదా. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత పెట్టు మూత తీసుకొని ఒక చిన్న టీ గ్లాస్ ఉంది కదండి, ఆ వాటర్ వేసుకుంటున్నామండి. వేసుకొని మూత పెట్టేసుకొని ఆ కాకరకాయ కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించుకోవాలండి. మీకు పట్టుకుంటే కొంచెం మెత్తగా ఉంటుందండి, సాఫ్ట్గా, అంతవరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి వాటర్ వేసుకున్నాక బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నాము. మరో ఐదు నిమిషాల వరకు మగ్గించుకుందామండి. చూడండి, ఒక మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ కాకరకాయ అనేది చాలా వరకు మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనము పొడి చేసుకున్న పొడి ఉంది కదండి, ఆ పొడి కూడా వేసేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుందామండి. చూడండి, ఆ పొడి కొంచెం వాటర్ వేసుకున్నాక రుచికి సరిపడా కారం అనేది కూడా యాడ్ చేసుకున్నామండి. కారం కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాల వరకు మగ్గించుకోవడమే అండి. చూడండి, బాగా మిక్స్ చేసేసుకున్నాం, మూత కూడా పెట్టేసుకున్నాం కదా. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మగ్గించుకోండి. మనకు ఆ ఫ్లేవర్స్ అనేది ఆ కాకరకాయకి బాగా పడుతుందండి కొంచెంసేపు మగ్గించుకోవడం వల్ల. నేను మిక్సీ వేసుకునేటప్పుడు కొంచెం చింతపండు కూడా వేసుకున్నానండి. లైట్గా చిన్న పీస్ వేసుకున్నాను. కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదండి. చింతపండు అనేది కొంచెం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, మూత పెట్టేసుకున్నాం కదా. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, ఆయిల్ కూడా పైకి లైట్గా తేలింది, అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి, రైస్లోకి బాగుంటుంది, రోటీస్లోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. రోటీస్లోకి తప్పకుండా ట్రై చేయండి.
మనకి హెల్త్కి కూడా ఈ ఆకాకరకాయ అనేది సీజనల్గానే దొరుకుతుందండి, ఎక్కువగా దొరకదు. సీజన్ ఉన్నప్పుడల్లా మీకు కనిపిస్తే పక్కా ట్రై చేయండి. ఎందుకంటే ఈ ఆకాకరకాయ వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా షుగర్ వాళ్ళకి ఇవి కానీ దొరికితే తప్పకుండా తీసుకోండి, చాలా కంట్రోల్ అయిద్ది షుగర్ అనేది. మీకు వాటర్ కన్సిస్టెన్సీ అలానే ఉండాలి అంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. మీకు అక్కర్లేదు అనుకుంటే ఇంకొంచెం మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి కూడా ఆ వాటర్ అనేది ఇంకిపోతుందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వాటరీగా ఉన్నాయి కదా, మీకు కావాలంటే అలా ఉంచేసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం సేపు మగ్గించుకోండి, సరిపోతుందండి. చూడండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కర్రీ వేసుకొని తింటే అదిరిపోతుందండి టేస్ట్. ఇప్పుడు దాకా ఇట్లా ఈ రెసిపీ ఎవరు చూపించలేదండి, తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. చూడండి, బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. చూడండి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కర్రీ వేసుకొని తింటుంటే ఆహా అదిరిపోయిందండి టేస్ట్. ఓకే అండి, మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అలానే మీకు కానీ ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.